ఎవరి స్వార్థం వారిదే, ఎవరి అవకాశాల కోసం వారే చూస్తారు. అంటే కష్టపడ్డప్పుడు స్వార్థం ఉండవలసిందే. ఇప్పుడు కష్టపడకుండా వచ్చిగానే పొద్దంతా ఒక కంపెనీ కాడ నిలబడి సాయంత్రం కాగానే పోయి అబ్బా నాకు డబ్బులు ఇవ్వవా అంటే వాడని ఇస్తాడా? నువ్వేం కష్టం చేసినావు చెప్పు అంటారు. కష్టం చేయకుండా ఒట్టి పుణ్యానికి ఎవడు ఆశించకూడదు. కష్టపడాలి, చెమట ఓర్చాలి, మనం చేసిన కష్టం కనబడాలి. అప్పుడు 4 రూపాయలు అడిగితే అరే కష్టపడ్డాడు అని అంటారు. కష్టపడ్డప్పుడే అడిగే హక్కు మనకు ఉంటుంది. మేము తెలంగాణ కోసం కష్టపడ్డాం, తెలంగాణ కోసం కేసులు పాలైనాం, మేము తెలంగాణ కోసం దాడుల పాలైనాం, తెలంగాణ కోసం నిలబడుతున్నాం. అసంటప్పుడు మాకున్న అర్హత కేటీఆర్ కూడా లేదు. మాకున్న అర్హత కేటీఆర్ కూడా లేదు. ఎందుకంటే కేటీఆర్ మీద ఉద్యమ సమయంలో కేసులు కాలే. కేటీఆర్ మీద ఇప్పుడు అయిన కేసులన్నీ అవినీతి మార్కలతోటి కూడుకున్న కేసులు తప్పించి తెలంగాణ ప్రజల కోసం 4000 ఇవ్వమన్నందుకు ఆయనను కొట్టలేదు. లేకపోతే ఆ రైతు భరోసా లేదని కేటీఆర్ ధర్నా చేస్తా అంటే కేటీఆర్ను కొట్టలేదు, కేటీఆర్ మీద కేసులు పెట్టలేదు. కానీ మా మీద పెట్టిన కేసులన్నీ ఎందుకు మీరు ఈ 6 గ్యారెంటీల మీద బలంగా మాట్లాడుతున్నారనే మా మీద కేసులు పెట్టిండ్రు, మమ్మల్ని మా మీద దాడులకు పాల్పడ్డారు. కాబట్టి అది మీరు అర్థం చేసుకోవాలి కదా. దయచేసి మీరు అర్థం చేసుకోలేకపోతే అది మీకు విజ్ఞత లేనట్టు.